నమ్మిన వాళ్ళనైతే ఏ సోమవీర్రాజును ఆ రోజున కూర్చోబెట్టి మంత్రి పదవిలో కూర్చోబెట్టుంటే పార్టీ బలోపేతం మీదకి వెళ్ళేవాడు.
హ్మ్. అవును.
ఇక్కడ ఇట్లాంటి వాళ్ళు ఆయన పేరేంటి కామినేని లాంటి వాళ్ళని పెట్టడం వల్ల నాశనం అయింది.
అదే. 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 అదే అంటున్నా నేను కూడా.
అంటే అక్కడ కూడా జరిగింది ఏంటంటే అధిష్టానానికి తెలియదు కాబట్టి ఇక్కడ ఆ మంత్రి పదవుల్లో వీళ్ళని దూర్చడంలో ఇక్కడ ఉన్న నాయకత్వం లేదా ఢిల్లీ లెవెల్లో పలుకుబడి ఉన్న ఆంధ్ర నాయకులు చంద్రబాబు కోసం పనిచేసి పెట్టారు ఆ రోజు.
హ్మ్. కానీ నోటా కన్నా తక్కువ ఓట్లు తెచ్చుకుంది బీజేపీ. అదొకటి ఒక బాగా నెగెటివ్ ముద్ర. 1% ఓటు బ్యాంక్ కూడా తెచ్చుకోలేకపోయింది, బాగా నెగెటివ్ ముద్ర. ఇప్పుడు బల నిరూపణ అంటే దేన్ని చూసి బలాన్ని నిరూపించుకోవాలి? ఓన్లీ మోడీ మార్క్ ఒక్కటేనా? అంతకుమించి ఆంధ్రప్రదేశ్లో చెప్పుకోవడానికి ఏదైనా ఉందా?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ ప్రభుత్వాల్లో ఉండి పెట్టిన ఖర్చు కంటే అత్యధికంగా ఖర్చు పెట్టింది కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర మీద.
హ్మ్.
2014 తర్వాత ఇవాల్టి వరకు ఆంధ్ర మీద పెట్టిన ఖర్చు దాదాపుగా గుజరాత్లో పెట్టిన ఖర్చుతో సమానం.
హ్మ్.
ఆ స్థాయిలో ఇక్కడ పెట్టుబడి పెట్టారు, అభివృద్ధి చేశారు, మౌలిక సదుపాయాలు కల్పించారు.
హ్మ్. హ్మ్.
దీన్ని జనంలోకి ఎప్పుడు చెప్పుకోగలుగుతారు?
హ్మ్.
మిత్రపక్షంగా పొత్తు పెట్టుకుంటే మా ఇద్దరి వల్ల అనాలి తప్పించి ఇదిగో మేము ఇది చేశామని చెప్పడానికి వర్కౌట్ కాదు.
హ్మ్.
రెండవది, వాళ్ళకంటూ ఇప్పుడు 0.8% వచ్చినటువంటి క్రిందటిసారి ఓట్లు మరి మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో అంత సీరియస్ సిచ్యువేషన్లో కూడా 4.5% వచ్చినాయిగా, అంటే ఇంప్రూవ్ అయింది కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు ఆ ఓట్లు ఎవరికి పోతాయి?
అదే కదా! హ్మ్.
ఆ తెలుగుదేశం పార్టీకి దెబ్బ అవుతాయి.
కలిస్తే అటు పోతాయి. హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీకి ఆ ఓట్లు.
హ్మ్.